కరీంనగర్ జిల్లా Manakondur నియోజకవర్గంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మాటల యుద్ధం మరింతగా ముదిరింది. రసమయి బాలకిషన్ అసభ్య పదజాలంతో ఎమ్మెల్యే కవ్వంపల్లిని దూషించిన ఆడియోను కాంగ్రెస్ శ్రేణులు వైరల్ చేయడంతో కలకలం రేగింది. రసమయి వ్యాఖ్యలను నిరసిస్తూ కరీంనగర్లో ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. మరోవైపు రసమయి ఫామ్ హౌస్పై కోడిగుడ్లు, టమాటాలతో దాడి చేశారు కవ్వంపల్లి అనుచరులు. బెజ్జంకి మండలం గుండారం గ్రామంలో ఉన్న రసమయి బాలకిషన్ ఫామ్ హౌస్ను కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ముట్టడించారు. కోడిగుడ్లు, టమాటాలతో దాడి చేసిన ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాను చేసిన వ్యాఖ్యలపై కేసు పెట్టడం, తన దిష్టిబొమ్మను దగ్ధం చేయడం, ఫామ్ హౌస్పై దాడి చేయడంతో అమెరికాలో ఉన్న రసమయి బాలకిషన్ స్పందించారు. తన వ్యాఖ్యల్ని ఎడిటింగ్ చేసి వైరల్ చేశారని ఆరోపించారు. డీసీసీ అధ్యక్ష పదవి పోతుందన్న భయంతో కేడర్ సానుభూతి పొందేందుకు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు రసమయి బాలకిషన్. కవ్వంపల్లి అనుచరుడు మురళి పంపించిన ఆడియోను తానే సీఐకి పంపానన్నారు.
మాట్లాడి పెడితే దాన్ని అంతా ఎడిటింగ్ చేసి దాన్ని తీసేసి కేవలం సానుభూతి కోసం, ఆ సానుభూతి కూడా ఎందుకు, నీకు ఆల్రెడీ మంత్రి పదవి వస్తుందని పోయింది, నీ ఎంక్వైరీ మొత్తం నీ మీద మొత్తం తెలుసు కాబట్టి ఆ రోజే నువ్వు కథమైపోయినావు నియోజకవర్గంలో. మళ్ళీ రేపో మాపో డీసీసీ పదవి కూడా పోతుంది కదా. కాబట్టి ఇప్పుడు కార్యకర్తల యొక్క సానుభూతి కోసం 20 రోజుల తర్వాత ఇప్పుడు యాదికి వచ్చిందా, లేకుంటే ఇవాళ మత్తు దిగిందా నీకు? నేను ఒకటే నేను అడుగుతా ఉన్నా, 20 రోజుల తర్వాత అది నేను అమెరికాలో ఉన్నటువంటి సమయంలో దాన్ని సోషల్ మీడియాలో పెట్టించి సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నావు. నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, ఈ సానుభూతి బంద్ చేయి. పొద్దున లేస్తే ఈ బూత్ భాష మాట్లాడి బంద్ చేయి. డాక్టర్ సాబ్, నీకు నేను మంచిగా చెప్తా ఉన్నా, నువ్వు కేసు పెట్టించినావు, నీ మీద రేపు పొద్దుగాల కేసు అవుతుంది కదా, ముందు తిట్టింది నువ్వే కదా, బూతులు మాట్లాడి.